kaleshwaram project అవినీతిపై సిబిఐ దర్యాప్తు కోరుతూ తెలంగాణ అసెంబ్లీ సంచలనాత్మక నిర్ణయం తీసుకుంది. 80,000 కోట్ల ఖర్చుతో నిర్మించిన కాళేశ్వరంలో పక్కాగా అవినీతి జరిగిందనేటువంటిది అందరికీ తెలిసిందే. అందుకే దానిపై నిగ్గు తేల్చడానికే ఏకంగా సిబిఐ దర్యాప్తు వేశారు. అయితే అందరూ కాళేశ్వరం అవినీతికి కారణం kcr, harish rao తో పాటు ఇంజనీర్లు కూడా అని పదే పదే ఆరోపిస్తున్నారు. మరి కాంట్రాక్టర్ల మాట ఏమిటి? అసలు ఏ ప్రాజెక్టులోనైనా కీలకమైన వ్యక్తులు, సంస్థలు కాంట్రాక్టర్లే కదా. మరి కాంట్రాక్టర్లను వదిలేసి అప్పుడు అధికారంలో ఉన్న పొలిటీషియన్స్ని, అలాగే అవినీతికి పాల్పడిన ప్రభుత్వ ఇంజనీర్లను మాత్రమే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? అంటే కాళేశ్వరం కాంట్రాక్టర్లతో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా కుమ్మక్కవుతున్నారా? కాంట్రాక్టర్లకు భయపడిపోతున్నారా? లేక వాళ్ళు ఇస్తున్న 8% కమిషన్కి ఇప్పుడు అధికారంలో ఉన్న అన్ని పార్టీల లీడర్లు సలాం కొడుతున్నారా? కాళేశ్వరం నిర్మాణంలో అవకతవకలు జరిగినప్పుడు మరి అదే ప్రాజెక్టు కట్టిన కాంట్రాక్టర్లకి తెలుగు రాష్ట్రాల్లో వేల కోట్ల రూపాయల వర్క్స్ మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇస్తున్నారు? ఈ ప్రశ్నలకు సమాధానం మాత్రం దొరకటం లేదు. కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మొత్తం 3 సంస్థలు నిర్మించాయి. దీనిలో ప్రధాన భాగం మెగా ఇంజనీరింగ్ సంస్థ నిర్మించింది. సంస్థ అధినేత పివి కృష్ణారెడ్డి అలియాస్ మేఘా కృష్ణారెడ్డి వృత్తిరీత్యా ఇంజనీర్ కాకపోయినా దేశంలో వేల కోట్ల ఇన్ఫ్రా ఇరిగేషన్ ప్రాజెక్టులు నిర్మిస్తున్నారు. ఆయనకున్న అద్భుతమైన రాజకీయ సంబంధాల వల్ల ప్రభుత్వాలు, నాయకులు ఆయన ముందు సాగిల పడతాయి అని టాక్. కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకమైన అండర్ గ్రౌండ్ పంప్ హౌజ్లు, పంపింగ్ స్టేషన్స్ మొదలైనవన్నీ మేఘా సంస్థ నిర్మించింది. దాదాపు ప్రాజెక్టులో 70% పని మేఘా ఇంజనీరింగ్ సంస్థ చేపట్టింది. ఇక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్కి స్టార్టింగ్ పాయింట్ అయిన మేడిగడ్డ బరాజ్ని ఎల్ఎన్టీ సంస్థ నిర్మించింది. కాళేశ్వరం అవినీతి వ్యవహారం మొత్తం medigadda barrage కూలిపోవడంతోనే బయటకు వచ్చింది. నవయుగ కన్స్ట్రక్షన్ సంస్థ సుందిళ్ల బ్యారేజ్తో పాటు ప్యాకేజ్ 6 నిర్మాణం కూడా చేపట్టింది. మొత్తం మీద 80,000 కోట్ల రూపాయల కాళేశ్వరం ప్రాజెక్ట్ని 3 ప్రధాన సంస్థలు నిర్మించాయి. అలాగే లిఫ్ట్ పంప్ హౌజ్ల నిర్వహణ కాంట్రాక్ట్ మాత్రం మేఘాకే దక్కింది. విషయం ఏమిటంటే ఎల్ఎన్టీని మినహాయించి మిగిలిన కాంట్రాక్టర్లిద్దరిని పీసీ ఘోష్ కమిషన్ కనీసం పిలిచి కూడా మాట్లాడలేదు. medigadda barrage కూలిపోయిన విషయంలో మాత్రమే ఇప్పటి వరకు ఎల్ఎన్టీని పిలిచి విచారణ చేశారు. ప్రాజెక్టులతో కాంట్రాక్టర్లకు సంబంధమే లేనట్లు, అవినీతితో వాళ్ళకి ఏ రకమైన లింకు లేనట్లు వ్యవహరిస్తున్నారు అధికార పార్టీ నేతలు. kaleshwaram project అవినీతి చుట్టూ రాజకీయ చర్చలే జరుగుతున్నాయి. కానీ ఇప్పటి వరకు అసలు సాంకేతికంగా కానీ, కాంట్రాక్టర్ల గురించి కానీ, వాళ్ళ నైపుణ్యత గురించి కానీ ఎక్కడా చర్చ లేదు. అసెంబ్లీలో కూడా మేఘా సంస్థ పేరు ఎత్తడానికి కూడా నేతలంతా భయపడిపోయారు. ఎంఐఎంఎల్ఏ అక్బరుద్దీన్ మాత్రమే పరోక్షంగా మేఘా ఇంజనీరింగ్ సంస్థ గురించి అసెంబ్లీలో ప్రస్తావించారు. మాకు మేఘా సంస్థ ఎలక్టోరల్ బాండ్లు ఇవ్వలేదంటూ అక్కసు వెళ్లగక్కారు ఎంఐఎం ఎమ్మెల్యే.
जो और सर इलेक्टोरल बॉन्ड्स भी देते हैं sir. Sir, you can see, sir, you can see with the records कि electoral bonds were given to Congress by them, electoral bonds were given by them to BRS, electoral bonds were given by them to BJP also. Electoral bonds were not given only to CPI and MIM, sir. We both, sir. So मैं ये पूछना चाह रहा हूं sir, why is the commission sparing these contractors? Are those contractors not responsible? Are those contractors not involved in corrupt practices? Are those contractors not responsible for what is happening at Medigadda?
Telugu రాష్ట్రాల్లో ఏ ప్రాజెక్టుకైనా ఆ నిర్మాణ సంస్థ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు ఓవరాల్ ప్రాజెక్టుల్లో 6 నుంచి 8% కమిషన్ ఇవ్వాల్సిందే. తెలంగాణ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒకప్పుడు రికార్డ్గా ఇదే విషయం చెప్పారు. ఇన్ఫ్రా కాంట్రాక్టర్ అయిన శ్రీనివాసరెడ్డి తాను కాంట్రాక్టర్గా kcrకు 6% కమిషన్ ఇచ్చానని బహిరంగంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఇప్పుడు అది 8%కి పెరిగిందని మార్కెట్లో వినికిడి. తెలుగు రాష్ట్రాల్లో ఇన్ఫ్రా కన్స్ట్రక్షన్స్ కంపెనీ యాజమాన్యాలు ప్రభుత్వంలో పెద్దలకు పర్సంటేజ్ ఇస్తున్నందువల్ల వాళ్ళని ఏమీ చేయలేకపోతున్నారని జనం బహిరంగంగానే మాట్లాడుకుంటున్నారు. అంతవరకు ఎందుకు, కాళేశ్వరం అవినీతిలో harish rao, సంతోష్ రావు భాగస్వాములని మేఘా కృష్ణారెడ్డి నుంచి వేల కోట్లు వీళ్లకు అందాయని కవిత బహిరంగంగానే విమర్శిస్తోంది.
ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో kcr గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. మాజీ రాజ్యసభ సభ్యుడు ఒకలైతే, harish rao గారు ఒకలైతే, మేఘా కృష్ణారెడ్డి గారు ఇంకోటి, మేఘానో బోగానో ఏదో. ఈ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు అందరితోని కుమ్మక్కై kcr గారు ప్రజల కోసం ఆలోచన చేస్తే, నీళ్ళ కోసం ఆలోచన చేస్తే, వీళ్ళు సొంత వనరుల కోసం, డెవలప్మెంట్ కోసం, ఆస్తులు పెంచుకోవడం కోసం ఆలోచన చేసి.
kaleshwaram project అవినీతిపై ఇంత హడావిడి చేస్తున్న రాజకీయ పార్టీలు ఆ ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ గురించి మాత్రం పల్లెత్తు మాట అనటం లేదు. కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ, లెఫ్ట్ ఎవ్వరూ నోరెత్తి కాంట్రాక్టర్ పేరు కూడా పలకలేకపోతున్నారు. కాళేశ్వరం అవినీతిపై దర్యాప్తు చేసిన పీసీ ఘోష్ కనీసం ఒక నోటీస్ ఇచ్చి మేఘా సంస్థ ప్రతినిధులను విచారణకు పిలవలేదు. అసెంబ్లీలో గంటలకు గంటలు మాట్లాడిన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నేతలు ఒక్క మాట మేఘా కృష్ణారెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడలేదు. గతంలో బీజేఎల్పీ నాయకుడు మహేశ్వర్ రెడ్డి మేఘా సంస్థపై విరుచుకుపడేవారు. ఏ అండర్స్టాండింగ్ జరిగిందో ఏమో, ఇప్పుడు ఆయన కూడా నోరెత్తడం లేదు. మొత్తం మీద ప్రాజెక్టు కుంభకోణాల్లో కాంట్రాక్టర్లు అమాయకులు, రాజకీయ నేతలు మాత్రమే అవినీతి పరులు అని తేల్చేశాయి అన్ని పార్టీలు.